అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టెస్ట్ గురించి మాట్లాడుకుందాం అండి. అదేంటంటే కనుక PGT టెస్టింగ్, అంటే ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనేది ఎవరెవరి కోసం చేస్తారు, ఎందుకోసం చేస్తారు, అందరికీ అవసరం అవుతుందా లేదా అనేది మనం క్వశ్చన్ అండి. హలో అండి, నా పేరు Madhusudan Rao, senior embryologist working at Mamata Fertility Hospital, Secunderabad. PGT testing చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి IVF ICSI ద్వారా ఎంబ్రియోస్ క్రియేట్ చేసిన తర్వాత 5 డేస్ వరకు, అంటే బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు మనము ఎంబ్రియోస్ని గ్రో చేసి ల్యాబొరేటరీలో దాంట్లో నుంచి మనము ఒక స్మాల్ పీస్ని కట్ చేసి, దాన్ని మనం ఎంబ్రియో బయాప్సీ ప్రొసీజర్ అని కూడా అంటాము. కట్ చేసిన తర్వాత మనము వచ్చేసి జెనెటిక్ ల్యాబ్కి పంపిస్తామండి. వాళ్ళు రిపోర్ట్ ఇస్తారనమాట. మనం ఏ టెస్ట్ అయితే రికమెండ్ చేస్తాము అంటే PGT టెస్ట్ 3 టైప్స్ అండి నార్మల్గా అయితే కనుక. ఫస్ట్ వచ్చేసి PGTA. PGTA అంటే ఏంటంటే కనుక pre implantation genetic testing aneuploidy అంటారు అనమాట. ఇది ఎవరెవరి కోసం చేస్తారంటే కనుక మీకు 2 లేదా ఎక్కువ ప్రెగ్నెన్సీ లాసెస్ అయితే కనుక, అబార్షన్ జరిగితే కనుక, లేకపోతే కనుక 2 కంటే ఎక్కువ మంచి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే కనుక, మూడో కండిషన్ వచ్చేసి మనకి అడ్వాన్స్డ్ మెటర్నల్ ఏజ్, అంటే ఆడవారి వయసు వచ్చేసి మోర్ దెన్ 35 ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటే కనుక అప్పుడు మనము ఈ PGTA testing recommend చేస్తామన్నమాట. ఇంకా రెండోది వచ్చేసి PGTM, pre implantation genetic testing monogenetic disorders, అంటే ఫ్యామిలీ మెంబర్స్లో, అంటే మేల్ పార్ట్నర్ నుంచి కానీ లేకపోతే ఫిమేల్ పార్ట్నర్ నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా జెనెటిక్ డిజార్డర్స్ ఎవరైనా సఫర్ అవుతుంటే కనుక ఆ జెనెటిక్ డిజార్డర్ని ఫర్దర్ జనరేషన్కి అవాయిడ్ చేయడానికి ఈ టెస్టింగ్ చేస్తారండి. అంటే ఆల్రెడీ డయాగ్నోస్టిక్ అయ్యి ప్రూవ్ అవ్వాలన్నమాట. దీనికోసం కొన్ని టెస్టులు ఉన్నాయి సపరేట్గా, అవి టెస్టులు చేయించుకుంటే సరిపోతుంది. సో ఇంకా మూడవది వచ్చేసి pre implantation genetic testing structural gene arrangements అనమాట. అంటే PGT-SR అని షార్ట్ కట్లో అంటారు. ఇది ఎప్పుడు చేస్తారంటే కనుక మేల్ పార్ట్నర్లో కానీ ఫిమేల్ పార్ట్నర్లో కానీ క్యారియోటైపింగ్ రిపోర్ట్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వాటి గురించి ఐడెంటిఫై చేయడానికి ఎంబ్రియోస్లో ఈ టెస్టింగ్ చేస్తారనమాట. సో అంతేనండి, ఇవి అందరికీ అవసరం లేదు. ఈ పైన చెప్పిన ఏవైతే ఇండికేషన్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఈ టెస్టింగ్ చేస్తారన్నట్టు.